ముస్లింలను టార్గెట్గా చేసుకొని దేశంలో విద్వేషపూరితమైన దాడులు అండ్ పహల్గాం ఉగ్రదాడి తర్వాత 28 రోజుల్లో ముస్లింల మీద విద్వేషపూరితమైన దాడులు 180కి పైగా జరిగాయి అని, 300 మంది భౌతికంగా ప్రభావితమయ్యారు అని చెప్పి, ఇవన్నీ కూడా చాలా ఆందోళనకరమైన సంఘటనలని Association for Protection of Civil Rights ఒక నివేదికను తాజాగా విడుదల చేసింది. ఢిల్లీలో ఏపీసీఆర్ అనే సంస్థ ఒక నివేదిక విడుదల చేసింది. 28 రోజుల్లో ముస్లింల టార్గెట్గా 180 పైగానే విద్వేషపూరిత దాడులు జరిగాయని, ఇందులో కొన్ని దాడులను కూడా వీళ్ళు ఉదాహరించారు. 316 మంది శారీరకంగా దాడులకు గురయ్యారట. బీజేపీ దాని అనుబంధ కొన్ని, మతం ఎవరికి సమస్య కాకపోవచ్చు, కానీ మతాన్ని మించి ఉన్మాదమే ఎవరికైనా సమస్య పోనీయండి. అయితే ఎక్కువగా ఉత్తరప్రదేశ్, ఆ తర్వాత బీజేపీ పాలిత రాష్ట్రాలైన మహారాష్ట్ర, ఉత్తరాఖండ్, మధ్యప్రదేశ్లో ఎక్కువ జరిగాయట. ఉత్తరప్రదేశ్లో అయితే చాలా కఠిన పరిస్థితులు ఎదురయ్యాయి అని, 16 సంవత్సరాల ముస్లిం బాలుడు స్కూల్ నుంచి తిరిగి వస్తున్న సమయంలో ఒక మతం పేరుతో ఒక మూక ఆయనపై, ఆ పిల్లోడిపై దాడి చేసిందని, ఆ పిల్లోడిని తీవ్రంగా హింసించారు అని, ఉత్తరప్రదేశ్లోని అలీగఢ్లో ఈ ఘటన చోటు చేసుకుంది అని చెప్పి ప్రత్యేకంగా ప్రస్తావించిన నివేదిక. మధ్యప్రదేశ్లో అయితే ఒక హెడ్ కానిస్టేబుల్ మీద కూడా దాడి చేశారు అని, మద్యం మత్తులో ఉన్న ఒక మత సంస్థకు సంబంధించినటువంటి కార్యకర్తలు రైల్వే హెడ్ కానిస్టేబుల్ నాజిర్ ఖాన్పై దారుణాతి దారుణంగా దాడి చేసి కొట్టారు అని. అయితే ఆ మతం పేరుతో ఆ మత సంస్థకు సంబంధించిన కార్యకర్తలు రైల్వే స్టేషన్ ఆవరణలో ఒక కారులో తెల్లవారుజామున మద్యం సేవిస్తూ అల్లరి చేస్తున్నారట. దాన్ని గమనించిన రైల్వే హెడ్ కానిస్టేబుల్ వారిని అక్కడ నుంచి వెళ్ళిపోవాలని చెప్పి చెప్పారు. హెడ్ కానిస్టేబుల్ పేరులో చివరన ఖాన్ అనే ముస్లిం పేరును గమనించిన ఆ మూక ఆ మతానికి సంబంధించినటువంటి సంస్థ వాళ్ళు, అంటే సంస్థ, ఆ మత సంస్థకు సంబంధించిన కార్యకర్తలు చాలా దారుణంగా భౌతిక దాడి చేశారు, ఆయన తీవ్రంగా గాయపరిచారు అని. చండీగఢ్, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్లోని ఆ హాస్టళ్లలో కూడా కాశ్మీరీ ముస్లిం విద్యార్థులను లక్ష్యంగా చేసుకొని తీవ్రమైన దాడులు జరిగాయని, డెహ్రాడూన్లో అయితే మతం పేరుతో ఒక సంస్థకు చెందిన కార్యకర్తలు కాశ్మీరీ ముస్లిం విద్యార్థులను బహిష్కరించాలంటూ అల్టిమేటం జారీ చేసి పోస్టర్లు అతికించారని, పలు కాలేజీలకు బెదిరింపులు కూడా పంపారు లిఖితపూర్వకంగానని, కాశ్మీర్ నుంచి వచ్చి వ్యాపారం చేసుకునే ముస్లింలను టార్గెట్ చేసుకుంటూ జరిగిన దాడులకు సంబంధించిన వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా కూడా మారాయి అని చెప్పి ప్రస్తావించినటువంటి నివేదిక.
ముస్సోరీలో కాశ్మీరీ శాలువాలు అమ్ముకునే చిరు వ్యాపారులపై కూడా బజరంగ్ దళ్ కార్యకర్తలు తీవ్రంగా దాడి చేశారు అంటూ ఈ నివేదికలో పొందుపరిచారు. ఈ శాలువాలు అమ్ముకునే వాళ్ళు వాళ్ళ మీద దాడి చేసి రాత్రిపూట ఇప్పటికీ ఇప్పుడు మీరు మీ శాలువాలన్నీ వదిలిపెట్టి వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి అని చెప్పి వాళ్ళని తీవ్రంగా కొట్టేసరికి 12 లక్షల విలువైన శాలువాలను సరుకును అక్కడే వదిలిపెట్టి వాళ్ళు కన్నీటితో పరుగులు పెట్టాల్సి వచ్చింది అని చెప్పి ఈ నివేదిక అయితే చాలా అంశాలు పొందుపరిచింది. రాజస్థాన్లో అధికార బీజేపీ ఎమ్మెల్యే అయితే తన బాధ్యతను మరిచి ప్రవర్తించారని, బాల్ ముకుంద్ ఆచార్య ఒక ర్యాలీలో మసీదును ధ్వంసం చేశారని, ఉత్తరాఖండ్లో అయితే ఈ మతం పేరుతోని శక్తులు మసీదుపై రాళ్లతో దాడి చేశాయని, సుప్రీంకోర్టు మార్గదర్శకాలను ఉల్లంఘిస్తూ మరీ కాశ్మీర్లో కాశ్మీరీ ముస్లింల మీద కాశ్మీరీ బయట కూడా దాడులు జరిగాయి అని, ముస్లిం సమాజం భయాందోళనలో జీవిస్తున్నదని, రక్షణ కల్పించాల్సిన ప్రభుత్వాలు మాత్రం ఏమీ పట్టనట్టుగా వ్యవహరిస్తున్నాయి అని ప్రత్యేకంగా ఈ నివేదిక ప్రస్తావించింది. మైనారిటీ సంఘాల ఆందోళనను కూడా ఈ నివేదికలో అయితే చాలా అంశాలు పొందుపరిచారు. అసలు ఎక్కడైనా కనుక ఎవడైనా ఒక తప్పు చేశాడు అంటే ఓవరాల్గా జనరలైజ్ చేసి మతాలను, ప్రాంతాలను ఏవి ఎట్లా అంటే మొన్నంత క్లిష్ట పరిస్థితుల్లో తెలియాలి దేశం ఐక్యత ఎంత ఇంపార్టెంటు అని, దేశం ఐక్యంగా ఉండాల్సిన అవసరం ఎంత ఉంది అని తెలియాలి. ఉన్మాదులు తెలుసుకోలేకపోతే చెప్పాను కదా, తీవ్రవాదులకు ఇటువంటి మనస్తత్వం ఉన్నట్టుకు ఇద్దరూ ఒకటే, వాని చేతిలో తుపాకులు ఉంటే ఈయన చేతిలో ఉండవు. వాడు భౌతిక దాడులు చంపేస్తాడు, ఈడు భౌతిక దాడులు వీడు మానసికంగా చంపేస్తాడు. మనం లక్ష సార్లు మాట్లాడుకున్నాం. దేశంలో ఉన్న స్వదేశీ ఉగ్రవాద మైండ్ సెట్ని యాసిడ్తో కడగాలి, అప్పుడు కదా దేశం అన్ని రంగాల్లోనూ ఏ అమెరికా వాడు ఇంకోడు ఆపడం కాదు, మనకు తిరుగులేని శక్తిగా ఎదిగేది.